హలో అందరికీ, ఈరోజు మీకైతే ఒక మంచి హై ప్రోటీన్ షేక్ని అయితే చూపించబోతున్నాను. ఇదైతే పిల్లలకి ఇచ్చామంటే రోజంతా ఎనర్జెటిక్గా అయితే ఉంటారు. దీనికోసం ముందుగా నేనైతే ఒక 4 అవర్స్ ముందే పల్లీలను అయితే నానబెట్టుకున్నాను. ఇవైతే పచ్చి పల్లీలే అన్నమాట. ఈ విధంగా నానబెట్టుకొని వీటిని అయితే వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక బనానాను ఈ విధంగా ముక్కలుగా అయితే చేసి వేసుకోండి. అదేవిధంగా ఒక సపోటా వేసుకొని దీన్ని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే తీపి కోసం అయితే మనము పావు కప్పు దాకా తేనెనైతే యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి పాలను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దీన్ని అయితే చాలా మెత్తగా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోండి. చూడండి, మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులో ఎలాంటి వాటర్ని అయితే యాడ్ చూడండి, మనకైతే ఇది ఎంత బాగుందో. ఈ విధంగా ఇదైతే తిక్కుగానే ఉంటుంది. దీన్నైతే ఒక గ్లాస్లో వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో పైన సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హై ప్రోటీన్ ఎనర్జీ గల షేక్ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మనకి చాలా టేస్టీగా తీయగానే ఉంటుంది. ఇందులో మనం తేనె, బనానా, సపోటా వేసుకున్నాం కదా, టేస్ట్ అయితే చాలా తీయగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే బనానా షేక్ని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బనానా తినని పిల్లలకైతే ఈ విధంగా జ్యూస్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తాగుతారు. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని ఇందులో ఒక 2 ఖర్జూరాలను అయితే ముందే నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. వాటిని అయితే వేసుకోండి. ఇందులోనే ఒక బనానాని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 7-8 కాజులను కూడా నానబెట్టుకొని వేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే కాచి చల్లార్చిన 1 కప్పు పాలు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ తేనెను కూడా యాడ్ చేసుకొని మరొకసారి మంచిగా మిక్సీ పట్టుకోండి. మనకైతే చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనకైతే ఎంతో టేస్టీగా ఉండే బనానా షేక్ అయితే రెడీ అయిపోయింది. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అన్నమాట. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే ఈ విధంగా పైననైతే వేసుకోండి. వేసుకొని ఇందులోనే ఒక 2-3 ఐస్ క్యూబ్లను కూడా వేసుకొని తాగారంటే ఎంతో టేస్టీగా ఉండే బనానా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తాగుతారు. అదేవిధంగా రోజంతా కూడా ఎనర్జెటిక్గా ఉంటారు.